హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to GLS farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వచ్చేసి మనం మిర్చిలో స్ప్రేయింగ్ చేయడానికి వచ్చాం మిత్రులారా. లాస్ట్ స్ప్రేలో మనం syngenta కంపెనీ వాళ్ళది ప్రెసివా స్ప్రే చేసాం అనమాట. దాంతోపాటు విల్వుడ్ కంపెనీ వాళ్ళది బ్రాండు, ఈ రెండు కలిపి మనం స్ప్రే చేసాం. ఈ స్ప్రే చేసిన తర్వాత దాని రిజల్ట్ ఎలా ఉంది అంటే అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. అంతేకాకుండా ఈరోజు మిరపలో మనం ఏం స్ప్రే చేస్తున్నాం అనేది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు ప్రజెంట్ మనది క్రాప్ ఏ విధంగా ఉందనేది చూద్దరు కానీ రండి. లాస్ట్ స్ప్రేలో ప్లెసివా స్ప్రే చేసాం మిత్రులారా. ప్లెసివా దాంతోపాటు విల్వుడ్ వాళ్ళది బ్రాండ్ స్ప్రే చేసాం అనమాట. ప్లెసివాలో ఏంటంటే మనకి 2 టెక్నికల్స్ ఉంటాయన్నమాట. ఏంటంటే మనకి పెగాసిస్లో ఉండే డైఫన్చురాన్ ఉంటుంది, దాంతోపాటు బెనివియాలో ఉండే టెక్నికల్ కూడా రెండు ఉంటాయన్నమాట. ఇవి ఏంటంటే మనకి మిరపలో వచ్చే తెల్లదోమ కానీ ట్రిప్స్ కానీ మిరప పంటను ఆశించి అన్ని రకాల రసం పీల్చే పురుగుల మీద సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులు. అంతేకాకుండా క్రాప్కి మెత్తదనం రావడం, అంతేకాకుండా క్రాప్ అనేది సెట్ అవ్వడానికి కూడా మనకి చాలా యూజ్ అవుతుంది మిత్రులు. కాకపోతే ఇది ప్లెసివా ఏంటంటే మనం భూమిలో పచ్చి ఉన్నప్పుడు స్ప్రే చేసుకున్నట్లయితే మనకి మంచి రిజల్ట్ రావడానికి కూడా ఛాన్స్ ఉంటుందన్నమాట. మనం స్ప్రే చేసాము చూడండి, క్రాప్ సెట్టింగ్ అనేది మనకి ఏ విధంగా అనేది అవుతుంది అనేది. ఓవరాల్గా వచ్చేసి మనది క్రాప్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఓవరాల్గా వచ్చేసి ఈ విధంగా ఉంది. ఫ్లవరింగ్ కూడా ఉందన్నమాట. కొంచెం మెత్తదనం వచ్చింది, గ్రీనిష్నెస్ కూడా ఉంది క్రాప్ వచ్చేసి. కాకపోతే అక్కడక్కడ కొంచెం పండాకు అనేది తగులుతుందన్నమాట. పండాకు అంతేకాకుండా కొంచెం మంచు కూడా ఎక్కువ పడుతుంది కాబట్టి బూడిద వీటికి సంబంధించి ఈరోజు మనం స్ప్రేయింగ్ చేద్దామని చెప్పి తీసుకురావడం జరిగింది మిత్రులారా. ఓవరాల్గా వచ్చేసి క్రాప్ అయితే ఈ విధంగా ఉంది. ముడత అయితే ఏం లేదు, వచ్చే చిగురు కూడా మనకి బాగానే వస్తుంది. దాంతోపాటు ఫ్లవరింగ్ కూడా వస్తుంది. ఫ్లవరింగ్ దాంతోపాటు క్రాప్ సెట్టింగ్ కూడా అవుతుంది అనమాట. వచ్చిన పూతంతా కూడా కాయగా మారడం జరుగుతుంది. ఇది ఓవరాల్గా వచ్చేసి క్రాప్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఈరోజు మిరపలో స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ అయితే ఇవే ఫ్రెండ్స్. ఇది syngenta కంపెనీ వాళ్ళది amistar top అనమాట. దీని లోపల ఉన్న టెక్నికల్ చూసుకున్నట్లయితే అజాస్టిస్ట్రోబిన్ వచ్చేసి 18.2, దాంతోపాటు డైఫన్ కోనాజోల్ వచ్చేసి 11.4 SC ఫార్ములేషన్లో ఉంటుంది. అంటే సస్పెన్షన్ కాన్సన్ట్రేషన్ ఫామ్లో ఉంటుందన్నమాట. ఇది ఏంటంటే మనకు మిరపలో వచ్చే బూడిద తెగులు కానీ, పండాకు తెగులు కానీ, కాయమచ్చ కానీ వీటి మీద సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. కాయకుళ్ళు కానీ ఇలాంటి వాటి మీద సమర్థవంతంగా పనిచేస్తుంది అనమాట. దీని డోస్ చూసుకున్నట్లయితే ప్రతి ఎకరానికి వచ్చేసి 200 ml మనం స్ప్రే చేయాల్సి ఉంటుంది. సుమారు మనది 2.5 ఉంది కాబట్టి నేను హాఫ్ లీటర్ పాకెట్, హాఫ్ litre అందుబాటులో లేదనమాట. అందుకని 200 ml, 200 ml plus ఒక 100 ml తీసుకురావడం జరిగిందనమాట. దీని కాస్ట్ చూసుకున్నట్లయితే 200 ml వచ్చేసి 900 రూపీస్ దాకా అందుబాటులో ఉంది మిత్రులారా. 100 ml వచ్చేసి 450 రూపీస్ దాకా అందుబాటులో ఉందన్నమాట.
దీంతో పాటు దీని కాంబినేషన్ వచ్చేసి ఏరిస్ వాళ్ళది జింక్ మ్యాక్ అని ప్లాంట్ న్యూట్రిషన్ తీసుకురావడం జరిగింది అనమాట. 1 లీటర్ తీసుకొచ్చాను. ఇది ఏంటంటే మనకి మిరపలో వచ్చే పండాకు కానీ వీటి మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. పోషక మిరపలు అంటే మనకి జింకు లోపాలు ఉన్నా కానీ మనకి మెగ్నీషియం లోపాలు ఉన్నట్టయితే మనకు ఎక్కువగా కూడా పండాకు అనేది ఆశించడం జరుగుతుంది మిత్రులారా. అందు గురించి ఏంటంటే మనకి దీంతో పాటు దీని కాంబినేషన్లో వచ్చేసి ఏరిస్ వాళ్ళ zinc Mac plant nutrition వేయడం జరుగుతుంది అనమాట. ఇది ఏంటంటే హాఫ్ లీటర్ వచ్చేసి సుమారు మనం ఆరు పంపుల దాకా స్ప్రే చేసుకోవచ్చు అనమాట. అంటే ఒక హాఫ్ లీటర్ తెచ్చుకున్నట్లయితే సుమారు మనం ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ప్రతి ట్యాంకీకి చూసుకున్నట్లయితే 60 ml నుంచి 80 ml దాకా మనం స్ప్రే చేసుకుంటే మనకి మంచి రిజల్ట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది మిత్రులారా. 3 ml నుంచి 4 ml వరకు 1 లీటర్కి వేయాల్సి ఉంటుందన్నమాట. దీని లోపల వచ్చేసి మనకి జింక్ వచ్చేసి 7%, అంతేకాకుండా మెగ్నీషియం అనేది మనకి 10%లో అందుబాటులో ఉంటుందన్నమాట. దీని కాస్ట్ చూసుకున్నట్లయితే 1 లీటర్ వచ్చేసి మనకి సుమారు 900 రూపాయల దాకా కాస్ట్ అనేది పడడం జరిగింది మిత్రులారా. 1 లీటర్ అంటే సుమారు మనం 2 ఎకరాల దాకా స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ రావడానికి కూడా ఛాన్స్ ఉంటుందన్నమాట. నేను ఈ రెండే స్ప్రే చేస్తున్నాము. లాస్ట్ స్ప్రేలో వచ్చేసి మనం ప్లెసివాను విల్వుడ్ బ్రాండ్ కలిపి స్ప్రే చేసాము. దాంతోపాటు మ్యారినో కూడా స్ప్రే చేసాం అనమాట. ఇప్పుడు స్ప్రే చేసిన తర్వాత వెంటనే మనం తెగుళ్ళ మందు అనేది స్ప్రే చేస్తున్నాం అనమాట. ఎందుకంటే భూమిలో పచ్చి ఉన్నప్పుడే మనం స్ప్రే చేసుకుంటే ఏంటంటే మనకు మంచి రిజల్ట్ రావడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. అంతేకాకుండా మనం దోమకి పురుగు వేసాము. ఈ టైంలో ఏంటంటే మనకు పండాకు సమస్య కొంచెం ఎక్కువగా ఉంది. అంతేకాకుండా బూడిద తెగులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి దానికి సంబంధించి ఇది ప్రివెంటివ్ టెక్నాలజీ అనమాట. మనం రాకముందైనా స్ప్రే చేసుకోవచ్చు. రాకముందు స్ప్రే చేసుకుంటే ఏంటంటే మనకు మిరప పంటను ఆశించకుండా చేస్తుంది అనమాట. వచ్చిన తర్వాత ఏంటంటే దాన్ని అక్కడితోనే ఆపేసి దాన్ని కంట్రోల్ చేయడంలో ఈ amistar top అనేది చాలా యూజ్ అవుతుంది అనమాట. ఇదేంటంటే ప్రివెంటివ్ టెక్నాలజీ తోటి తీసుకురావడం జరిగింది అనమాట. ఇది ఎక్సలెంట్ మందు. ఆల్రెడీ మనం లాస్ట్ మంత్ కూడా ఒకసారి స్ప్రే చేసాం అనమాట. ఇది సెకండ్ టైం మనం స్ప్రే చేయడం జరుగుతుంది మిత్రులారా. ఇక మిరపలు అయితే మనం ఈరోజు స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ అయితే ఇవే ఫ్రెండ్స్. ఈరోజు మిర్చిలో స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ అయితే అవే ఫ్రెండ్స్. syngenta కంపెనీ వాళ్ళది amistar top అనమాట. దీని లోపల అజాసిస్ట్రోబిన్, అంతేకాకుండా డైఫన్ కోనోజోల్ రెండు టెక్నికల్స్ ఉంటాయి. మనకు మిరప పంటలో ఆశించే బూడిద తెగులు కానీ, కాయమచ్చ కానీ, కాయకుళ్ళు కానీ, కొమ్మ ఎండు తెగులు కానీ వీటి మీద సమర్థవంతంగా పనిచేస్తుంది అనమాట amistar top. ఎకరానికి వచ్చేసి 200 ml డోస్ని మనం స్ప్రే చేయాల్సి ఉంటుంది. దీంతో పాటు జింక్ మ్యాక్ అనమాట. అంటే కొంచెం పండాకు తగులుతుంది కాబట్టి మైక్రో న్యూట్రియన్స్ డిఫిషియన్సీ ఉండడం వల్ల మెగ్నీషియం కానీ లేకపోతే ఇది జింక్ లోపం వల్ల కానీ ఇవి పండాక సమస్య అనేది రావడం జరుగుతుంది మిత్రులారా. దానికి సంబంధించి మైక్రో న్యూట్రియంట్స్ కూడా మనం కలిపి స్ప్రే చేయడం జరుగుతుంది అనమాట. ఇవి ఈరోజు మనం మిరపలో స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ అయితే అవే అనమాట. జింక్ మ్యాగ్, దాంతోపాటు amistar top, ఈ రెండు కలిపి మనం స్ప్రే చేస్తాం. ఇది స్ప్రే చేసిన తర్వాత దాని రిజల్ట్ ఎలా ఉంది అంటే కూడా నేను మరలా మీరు ఇంకో నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను మిత్రులారా. ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you very much.